నమస్కారం, నా పేరు రాధిక. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, సీఎం జగన్ ఏలుబడిలో రాష్ట్రంలో మాదకద్రవ్యాలు దొరకని గ్రామం లేదని, పల్లెటూళ్లలో కూడా విచ్చలవిడిగా లభిస్తున్నాయని mp raghurama krishnam raju ఆరోపించారు. శుక్రవారం రచ్చబండ కార్యక్రమంలో భాగంగా ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. మాదకద్రవ్యాల దిగుమతి వ్యవహారంతో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు ప్రమేయం ఉందని జగన్ రోతపత్రిక రాయడం పరిశీలిస్తే దొంగే దొంగ అన్నట్లుగా ఉందని విమర్శించారు. గత ఎన్నికలకు ముందు కోడి కత్తితో పొడిచారని డ్రామాలు ఆడినట్లుగా, బాబాయిని హత్య చేసి నారావారి రక్త చరిత్ర అని రాసినట్లుగానే ఇప్పుడు కూడా అడ్డంగా దొరికిపోయిన తర్వాత ఇతరులపై నిందలు వేయాలని చూడడం దారుణమని ఆయన మండిపడ్డారు. సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్ కంపెనీలో దగ్గుబాటి పురంధేశ్వరి అల్లుడికి వాటా ఉందంటూ పురంధేశ్వరిని బదనాం చేయాలని చూస్తున్నారని, ఆమె అల్లుడికి ఆ కంపెనీలో రూపాయి విలువ చేసే షేర్ కూడా లేదని తెలిపారు. బ్రెజిల్కు అధ్యక్షుడిగా ఎవరో ఎన్నికైతే వారిని అభినందిస్తూ 2022 అక్టోబరు 31న విజయసాయిరెడ్డి చేసిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిందన్నారు. బ్రెజిల్లో ఎలాంటి వ్యవహారాలు నడపకపోతే ఆ దేశ అధ్యక్షుడికి ఎందుకు శుభాకాంక్షలను చెబుతారని నిలదీశారు. ఇంటర్నేషనల్ డ్రగ్ డీల్ కేవలం సాధారణ వ్యక్తులతో సాధ్యం కాదని, ఇందులో ప్రభుత్వ పెద్దల హస్తం ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తం చేశారు. డ్రగ్స్ విలువ 50,000 కోట్లు ఉంటుందని, అక్కడ 5,000 కోట్ల దాకా చెల్లించి సరుకు కొనుగోలు చేసి ఉండొచ్చని తెలిపారు. అంత సొమ్ము వెచ్చించే శక్తి సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్ కంపెనీకి లేదని, అంత పెట్టుబడి పెట్టగలిగే సామర్థ్యం రాష్ట్రంలో ఎవరికి ఉందో ప్రజలందరికీ తెలుసునని వ్యాఖ్యానించారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.